మనం ఊర్లో ఉండడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ చూడండి. సిటీలో ఉంటే అయితే వీటిని మనం పర్చేస్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి ఫ్రీగా చెట్టు మీదే ఫ్రెష్గా ఆర్గానిక్గా మళ్ళీ వీటిని అయితే ఎవరు పండించరండి. ఎవ్రీ ఇయర్ వీటిని మనం ప్లేస్ సేమ్ ప్లేస్లో ఇవే మొక్కలు ఉంటాయి. ఇది ఇది ఒక్కటే మొక్క కాదు, సరౌండింగ్స్లో మొత్తం చాలా మొక్కలు ఉంటాయి. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క టేస్ట్ ఉంటుందండి. కొన్ని పుల్లగా, కొన్ని తీయగా, ఇంకో కొన్ని కొంచెం వగరుగా అలా ఉంటాయి. అలాగే సైజ్ కూడా మ్యాటర్స్ అండి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇవి కొంచెం పెద్ద సైజువి, ఇంకా చిన్న చిన్న సైజు ఉంటాయి. అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కూడా ఉంటాయి. ఈరోజైతే ఈ రేగిపళ్ళని హార్వెస్ట్ చేసుకోవడానికి వచ్చాము. ఊరికి వచ్చినప్పుడు ఇలా చిన్న చిన్న థింగ్స్ని మనం ఎంజాయ్ చేయాలండి. ఇక్కడికి ఇక్కడ చూడండి, ఒకే గుత్తికి అన్నీ పండిపోయాయి. వీటిని మనం హార్వెస్ట్ చేసుకునేటప్పుడు కూడా మనకి పండిపోయి ఉంటాయి కాబట్టి చిన్నగా కదిలిస్తే చాలండి పడిపోతుంది.